విశాఖలో విషాద ఘటన జరిగింది. హిమాలయ బార్ దగ్గర గ్యాస్ సిలిండర్ పేలిన ఘటనలో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందారు. నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి.
One town police station పరిధిలో భారీ పేలుడు సంభవించింది. ప్రస్తుతం ఘటనా స్థలం వద్ద ఉన్నాం. హార్బర్ కి సమీపంలో ఉన్నటువంటి ఒక గ్యాస్ వెల్డింగ్ షాప్ లో ఆక్సిజన్ ఏదైతే సిలిండర్లో ఉన్నటువంటి ఈ ఫిల్ చేస్తున్న సమయంలోనే ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించి మొత్తం అంతా కూడా భారీగా ధ్వంసం అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ పనిచేస్తున్నటువంటి సుమారు నలుగురికి తీవ్ర గాయాలవగా మరో ముగ్గురు సంఘటనా స్థలంలోనే చనిపోయినటువంటి ఘటన ప్రస్తుతం అయితే చోటు చేసుకుంది. ప్రస్తుతం ఘటనా స్థలానికి ఫైర్ ఇంజిన్ తో పాటు ఫైర్ సిబ్బందితో పాటు మరోవైపు పోలీసులు కూడా చేరుకొని మృతులను ప్రస్తుతం అయితే మార్చురీకి తరలించే ప్రయత్నం చేస్తున్నారు. తీవ్రంగా గాయపడినటువంటి ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వారిని కేజీహెచ్కి షిఫ్ట్ చేశారు. అక్కడ మెరుగైన వైద్యం అందిస్తున్నారు. వారికి కూడా తీవ్ర గాయాలైనట్లు కూడా తెలుస్తుంది. అయితే ఈ ప్రమాదం ఈ రోజు సాయంత్రం సమయంలో చోటు చేసుకుంది. అసలు ఎలా చోటు చేసుకుంది ఏంటని కూడా తెలియాల్సి ఉంది. ఈ ఫిషింగ్ హార్బర్ కి సమీపంలోనే మొత్తం ఈ లైన్ లో ఉన్నటువంటి హార్బర్ కి ఆపోజిట్ లో ఉన్నటువంటి లైన్ లో మొత్తం ఇటువంటి షాపులే ఉన్నాయి. ఈ క్రమంలోనే ఈ రోజు రిఫిల్ చేస్తున్న సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్టు కూడా మనకి తెలుస్తుంది. ప్రస్తుతం పోలీసులు అదేవిధంగా ఫైర్ సిబ్బంది కూడా సంఘటనా స్థలానికి చేరుకున్నారు. చేరుకొని మొత్తం రెస్క్యూ ఆపరేషన్ అయితే చేస్తున్నారు. మొత్తం అదంతా కూడా భారీగా పేలిపోవడంతో ఆ శరీర భాగాలన్నీ కూడా ఎటువటు చెల్లిదేసుకున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరోవైపు మనం చూస్తున్న దీనికి సంబంధించి సంఘటనా స్థలానికి ఇక్కడ ఉన్నారు పోలీస్ అధికారులు కూడా ఉన్నారు. వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఎన్ని గంటలు జరిగింది ఏంటనేది ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఎన్ని గంటలు జరిగింది ప్రమాదం? ఎన్ని గంటలు జరిగింది? ఎలా జరిగింది?
ఏసీపీ గారు చెప్తారండి. ఏసీపీ గారు చెప్తారు.
ఎన్ని గంటలు జరిగింది?
సుమారు 4:30 టైంలో జరిగింది సార్.
ఎలా జరిగింది సార్? ఏంటి ప్రాథమికంగా
ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం సార్. ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తాను. ఇంకా ప్రజెంట్ ఇద్దరు చనిపోయారు, నలుగురు గాయాలతో ఉన్నట్టు తెలిసింది సార్.
ఎంతమంది గాయాలయ్యి ఎంత చనిపోయారు? ఇది ప్రస్తుతం అయితే వీళ్ళు కూడా మొత్తం అంతా కూడా తీసుకుని వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం ఇప్పటికైతే ఇంకా ఘటనా స్థలం వద్ద మొత్తం అంతా కూడా క్లూస్ టీమ్ కూడా చేరుకున్నారు. అసలు ప్రమాదానికి కారణాలు ఏంటని కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు గ్యాస్ సిలిండర్తో పాటు ఆక్సిజన్ సిలిండర్లు ఇవన్నీ కూడా ఇక్కడ చల్లాచెదరుగా పడినటువంటి మొత్తం షాప్ అంతా కూడా పూర్తిగా ధ్వంసం అయిపోయింది. ఒక్కసారిగా భారీ పేలుడు సంభవించడంతో స్థానికులు కూడా తీవ్రంగా ఆందోళన చెందినటువంటి పరిస్థితి. వెంటనే ఎవరికి కూడా అంటే చాలా ప్రమాదం ఘటన కూడా తీవ్రత ఎక్కువగా ఉండడంతో మొత్తం అంతా కూడా నేలమట్టం అయిపోయినటువంటి పరిస్థితి. ఈ ప్రమాదంలో అయితే మాత్రం ప్రస్తుతానికి ప్రాథమిక అందినటువంటి సమాచారం ప్రకారం ముగ్గురు చనిపోయినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం 3 మృతదేహాలు కూడా లభించాయి. అదేవిధంగా మరో నలుగురు కూడా తీవ్ర గాయాలైనట్లు కూడా తెలుస్తుంది. మరి ఈ ప్రమాదం గల కారణాలు అన్నింటిని కూడా ప్రస్తుతం ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి పోలీసులు అంచనా వేసే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఇది సాయంత్రం జరిగినటువంటి ప్రమాదంలో అసలు ప్రమాదం గల కారణాలు కూడా తెలియాల్సింది. ప్రమాదం జరిగిన వెంటనే ఇక్కడ మొత్తం ఇక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళు కొంతమంది తీవ్ర గాయాలయ్యాయి, మరి కొంతమంది కూడా చనిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీని మీద పూర్తి స్థాయిలో పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. Over to studio.